బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. పుస్తకం తిబ్బే నవ్వి. ఈ పుస్తకంలో ఈరోజు మనం దైవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వైద్య విధానం పుస్తకంలో తిబ్బే నవ్వి అన్నమాట. ఆ పుస్తకంలో మనం ఈరోజు బేదాన సఫర్ జల్ గుండెకు బలమైనది దాని గురించి తెలుసుకుందాం. ఇలా మనం బేదాన సఫర్ జల్ ను ఫార్సీలో బా అని, ఉర్దూలో బై అని, ఆంగ్లంలో క్విన్స్ అని అంటారు. ఇందులోని విత్తనాలు తీపి, వగరు రుచులు కలిగి ఉంటాయి. వీటితో పానీయాన్ని, మురబ్బాను తయారు చేస్తారు. అధిక శాతం ఇది శక్తిని, పుష్టిని ఇస్తుంది. పొట్టకు, కాలేయానికి, గుండెకు, మెదడుకు బలాన్ని చేకూరుస్తుంది. గుండె దడ, గుండె బలహీనతను దూరం చేయడంలో ఎంతో ప్రయోజనకారి. దప్పికగొన్న వేళ, వాంతులయ్యే సందర్భంలో దీనిని సేవిస్తే ఎంతో హాయినిస్తుంది. హజరత్ తల్హా బిన్ అబీద్ రజియల్లాహు తాలాను ఉల్లేఖనం, నేను దేవత సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధిలో హాజరయ్యాను. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పవిత్ర చేతిలో ఒక బేదాన గింజ ఉండింది. ఆయన నాతో, తల్హా, దీన్ని తీసుకో, నిస్సందేహంగా ఇది గుండెకు బలాన్నిస్తుంది అని అన్నారు. ఇబ్నె మాజా సల్లల్లాహు అలైహి వసల్లం. మరో ఉల్లేఖనంలో ఇలా ఉంది, నిస్సందేహంగా బేదాన సఫర్ జల్ గుండెకు శక్తినిస్తుంది, ఆత్మకు మనస్సుకు సత్తువ చేకూరుస్తుంది, గుండె దడను పోగొడుతుంది. నసాయి షరీఫ్. వేరొక ఉల్లేఖనంలో గుండెకు ఆహ్లాదాన్ని, శాంతినిస్తుంది అని ఉంది. సో ఇదండి, ఎవరికైతే గుండె ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు బేదానా సఫర్ జల్ అది మీరు తీసుకోండి. ఎందుకంటే ఇది తిబ్బినవకి పుస్తకం అన్నమాట. ఎందుకంటే దైవత సల్లల్లాహు అలైహి వసల్లం ఇది వాళ్ళని చెప్పారన్నమాట. అర్థమైందా? జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.